Gamagalaxy వంట ఇంటికి స్వాగతం. Rukmini వంటలకు మీరు అందించే ఆదరాభిమానాలకు thanks. కాయకూరలలో వంకాయకు ప్రత్యేక స్థానం ఉన్నదని చెప్పవచ్చు. వంకాయ వేపుడు వంద రకాలు. అసలు వంకాయ రుచే వేరు. ఇప్పుడు Baingan Chikla ఎలా చేయాలో చూద్దాం. దీనికి ప్రధానంగా అవసరమయ్యేవి లేత వంకాయలు పావు కిలో, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిగడ్డ దంచిన పేస్టు, ధనియాల పొడి రెండు స్పూన్లు, పసుపు, కారం రెండు స్పూన్లు, ఉప్పు, ఒక కప్పు పెరుగు, నూనె మొదలైనవి. ముందుగా లేత వంకాయలు తొడిమెలు తీసేసి నాలుగు ముక్కలుగా కోసి ఉప్పు కలిపిన నీటిలో వేసి ఉంచాలి. వంకాయ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిగడ్డ దంచిన పేస్టు, ధనియాల పొడి, పసుపు, కారం, తగినంత ఉప్పు వేసి కలపాలి. ఈ మసాలా వంకాయ ముక్కలన్నింటికి అంటేలాగా కలపాలి. పెరుగు వేయాలి. కలిపి మూత పెట్టి ఒక గంట సేపు ఉంచాలి. ఒక గంట తర్వాత మూత తీసి మళ్ళా ఒకసారి బాగా కలపాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేసి కరివేపాకు వేయాలి. మసాలా కలిపిన వంకాయ ముక్కలను దానిలో వేయాలి. వంకాయ ముక్కలు మృదువుగా ఉడకాలంటే రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. లేదా ముక్క బలంగా చబ్బీగా ఉండాలంటే మూత పెట్టకూడదు.
కూరను అడుగు మాడిపోకుండా చూస్తూ వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నీరంతా ఆవిరై నూనె తేలుతూ కనిపిస్తుంది. వేపుడు తయారవ్వగానే కొత్తిమీర వేసి కలిపి దింపేయాలి. ఎంతో రుచిగా వెరైటీగా ఉండే ఈ కూరను మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు కదా, మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి మీకోసం మరొక మంచి వంటకం తయారుగా ఉంచుతాం. Thank you. Bye.